అదేంటండి కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నారు మీ రేంజ్ కి ఫ్యాషన్ టీవీ చూడాలిగా ఏంటి ఎఫ్టీవీ చూడాలా నీ విన్నత నిజమా నువ్వు చెప్పింది కదా మిమ్మల్ని అనుమానించడం మానేశాను కదా పైగా ఎఫ్టీవీ చూస్తే మీ యాడ్ వీల్ ఉపయోగం కూడా నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్ గా ఎఫ్టీవీనే కదా ఏంటి ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్ లో బెస్ట్ కపుల్ నేనుకొని వాళ్ళకి సన్మానం చేస్తాం కదా ఇయర్ కూడా చేద్దాం. దాంట్లో డౌటే ఉందా? అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేశాను. నంబర్ 1 భాస్కరరావు ఈశ్వరి. వెరీ గుడ్. మేడ్ ఫర్ ఈచ్ అదర్. నంబర్ టూ వెంకటరత్న పద్మావతి. వాళ్ళు టు లవ్ అన్నట్టు ఉంటారు. నంబర్ 3 మనిద్దరూనా? కాదు. దొంగ పెళ్లి చేసుకొచ్చారే తిలోత్తమ సుబ్బు. సూపర్ చాయిస్. ఆ ఆ ఆ ఆ. ఓహ్ ఒటు. బాడ్ బాడ్ చాయిస్. బాడ్ కదా కొత్తగా పెళ్ళైంది. వాళ్ళు మంచి కప్పులు అవునా కదా తెలియాలి కదా టెస్ట్ పెడితే కదా తెలిసేది ఇప్పుడు వద్దు నెక్స్ట్ చూద్దాం అతను మీ తమ్ముడు లాంటివాడు అతన్ని మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు ఇందులో చాలా చిక్కుంది ఏంటండి అది వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు ఇలా పబ్లిక్ గా తిలోతమ్మకి సుబ్బుకి పెళ్ళైందని తెలిస్తే వాడు బేరం అంటాడు ఆ పిల్లకి బేరాలు పోతాయి బేరాలు పోవడం ఏంటి అలా అదే బేర బేరమని ఏడుపులు పోతాయి ఎందుకండి ఆడవడం అందరికి వాళ్ళిద్దరు భార్య భర్తలు తెలిస్తే అది వాళ్ళ గౌరవే కదా అబ్బా ఇదిగో సుబ్బు దానికి ఒప్పుకోడు చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు నేనయ్యానుగా దేనికి దేనికేంటి ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పాలని ఒట్టేశారు ఒట్టు తీసి గట్టును పెట్టండి గట్టును పెట్టి వాడు మునిపోతాడు చూస్తున్నా ఇప్పుడు మీరు వెళ్ళి చెప్తారా లేదా నేను చెప్పనే అయితే నేను వదిలే నేనే చెప్తాను నేను వెళ్తానని చెప్పాను కదా ఇప్పుడు సుబ్బుగా హెల్ప్ అడగాలి హెల్పా ఎంత మాట అసలు అసలు బ్లడ్ గ్రూప్ గ్రూప్ తెలుసా గ్రూపు వివేక్ గ్రూప్ అంటే మీది నా చర్మం వల్చి చెప్పులు కుట్టిస్తాను అరిగదాకా వాడనయ నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్ లో ఇస్తాను దాహం తీరేదాకా తాగనయ్యా హెల్ప్ అంటే హెల్ప్ ఆర్డర్ లో నేను నీ బంటుని ప్రాణాలు ఇస్తానూ అడుగనయ నువ్వు నేను నువ్వు ఆ నేను ఒక్కరోజు ఒక్కరోజు తిరుగుత భర్తగా నటించాలి సుబు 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 సుబుబు సుబు ఎవరు మీరు అదేంటి నేను సుబు మీకు నాకు రిలేషన్ ఏంటి అదేంటది చర్మతం చెప్పులు గుర్తించేస్తాను బ్లడ్ అన్నావు రెడ్ అన్నావు బిస్లరీ బాటిల్ అన్నావు అంతా అంటే నమ్మడమేనా అలా ఎవడని ఇస్తాడా అసలు కుదురుతా అసలు ఏం జరిగిందో నేను చెప్పి నాకేం వినపట్టం లేదు ఏదో చిన్న ఉద్యోగం మాత్రమే ఆడమన్నా టాడాలా నువ్వు కోపడంలో తప్పలేదు సుబ్బు నేను చెప్పేది కొంచెం విను ఏంటి వినేది ఏంటండి వినేది ఏమీ లేదు ప్రతి సంవత్సరం మన ఆఫీస్ లో బెస్ట్ కప్పులు కి ప్రైజ్ ఇస్తున్నాం కదా ఈసారి నిన్ను తిలోత్తమని పార్టిసిపేట్ చేయమని మీ వదిన ఆర్డర్ వేసింది అదే పని సుబ్బు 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 మీ వదిన సంగతి నీకు తెలుసు కదా చిన్న షాకింగ్ న్యూస్ విన్నా అటాక్ వచ్చేస్తుంది కదా ఆ విషయం తెలిసినప్పుడు పద్ధతిగా ఉండాలి ఎన్నిసార్లు అండి తప్పు తప్పు చేస్తారు నాతో చూసి అయిపోయింది అయిపోయింది కదా అవ్వలేదు కంటిన్యూ అవుతోంది ఈ విషయం నా లవర్కి తెలిస్తే నా సీటు నీ నేను మేనేజ్ చేస్తాను వద్దు నాకు నువ్వొద్దు నీ ఉద్యోగం వద్దు నీ బోడీ జీతం వద్దు నాకు నా లవ్వరే కావాలి వస్తా నీకు ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది నాకు సంధి పోయిందనుకో ఇంకో సంధి రాదు కదా సరే ఎవరు ఎలా పోతే నీకేంటి పిలుపుకి నువ్వు అన్నా వదునని పిలిచినా ఎంతైనా మేము పరావాళ్ళమేగా నువ్వు దాన్ని వదిన అని పిలిచినా అది నేను సొంత తమ్ముళ్ళలో చూసుకుంటుంది కానీ ఎవరికి ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుంది సెంటిమెంట్ మీద కొట్టాడు కోపం తెచ్చుకొని అంటే కార్లో ఉందా బార్లో ఉందా మరి ఎక్కడుందో తెలీదు కనీసం ఫోటో కూడా మన దగ్గర లేదు సమయానికి ఏమో ఆ స్వామి గడి ఫార్ తెచ్చాడు ఎక్కడ ఎదుగుదాం పదా నిండా ముందు చల్ పద సార్ నా కళ్ళకేం కనపట్లేదు సార్ దెబ్బలు తినడానికి కళ్ళెందుకు ఒళ్ళు చాలు బురకాలు వేసుకుని విధ్వంసాలు చేస్తారే చెప్పు మీకు ఐఎస్ఐకి సంబంధం ఉందా లేదా ఉంది సార్ వెరీ గుడ్ నీ నిజాయితీ నాకు నచ్చింది సంబంధం ఏమిటి సార్ నేను ఐఎస్ఐ మార్క్ తప్ప వేరే వస్తువులు కొనను సార్ ఆ మార్క్ క్వాలిటీ గ్యారంటీ చెయ్యి సబ్బులు పాల డబ్బాల మీద ఐఎస్ఐ కాదు పాకిస్తాన్ ఐఎస్ఐ మీరు షాక్ ఇస్తానన్నా పాకిస్తాన్ వస్తువులు నేను కొనను సార్ ఎందుకంటే నాకు దేశభక్తి కొంచెం ఎక్కువ అచ్చా నువ్వు మామూలుగా చెప్పవరా నీ కోటింగ్ ఇవ్వాల్సిందే కొట్టరా సార్ ఏ పో నువ్వు కొడతావా సార్ యాక్చువల్లీ కొట్టించుకోవడం కదా కొట్టడం పెట్టము ఆహా పోలీసు బుద్ధులు కొట్టు కొట్టరా ఎవరి సార్ పక్క సెల్లో లో ఉన్నాడు వాడు ఎన్ని హత్యలు చేశాడో ఎన్ని మానభంగాలు చేశాడో ఇంకా లెక్కలు తేలేదు వాడిని టీవీ చూసిన మగతనం కనిపిస్తుంది ఇక్కడే కాదు అక్కడికి రెచ్చిపో চপট <laughs> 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 నా కళ్లకు నువ్వు పోలీసు వాళ్ళ కనిపిస్తున్నావానిస్టేబుల్ గురువు గారిని తీసుకెళ్ళి ఎరగొట్టేసేటే వాడెవడండి చెప్పుకోలేని చోటల్లో కొట్టించాడు మీకు కూడా వాడిని పీకాలను ఉందా ఇలాంటి ఛాన్సులు కూడా ఉంటాయండి పార్టీ అడిగితే ఏం కానంట చెప్పు మీరు నాకు చాలా బాగా నచ్చేసారండి నువ్వు నాకు నచ్చేవయ్య కానీ వాడే నాకు నచ్చలేదండి అందుకేగా తీసుకో లే విరగొట్టు విజృంభించు పార్టీ పడుకుంది పగ తీర్చుకో పోతాడా దండే కొడతాడు నువ్వు అయిపోయిపోతున్నాయి పార్టీ సైలెంట్ అయిపోయిందండి అంటే పని అయిపోయింది అనమాట కానిస్టేబుల్ సార్ పాప వాళ్ళని బయట మమ్మించేవే ఏంటి మన ఇద్దరం ఒకరు కొట్టించుకున్నావా అంతే కదా అమ్మని ఆడెవడో గానీ కొట్టించుకున్నాడు కొట్టినాడు ఎవడో తెలియ కూడా కొట్టించాడు అనమాట పదనే ఇక్కడుంటే కుమ్మించోడు కుమ్ముకుండా మళ్ళీ కుమ్మిస్తాడు ఇంతకీ అమ్మాయి దొరకలేదు మనకేవో ఒళ్ళు అయిపోయింది ఎక్కడ దొరుకుతుందో చూడు బాయ్ తెలియదు